To back my channel Pushpa village volgs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అంటే ఫుల్ డే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మా టిఫిన్ అయితే ఇడ్లీలండి. ఇంకో ఇడ్లీలు వేసుకున్నాం. పల్లీల చట్నీ చాలా బాగుంటుంది కాంబినేషన్. తినాలి ఇప్పుడు వీడియో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.
మా అమ్మాయికి అయితే అత్తయ్య గారు పాలు తోడెట్టారు. ఏం పాలు అనుకుంటారు? పాల పౌడర్తో. పాల పౌడర్తో అయితే పాలు తోడెట్టారు. పెరుగు చాలా బాగా వచ్చిందండి గడ్డల కింద. చూస్తాను చూడండి. మా అమ్మాయికి అయితే ఇప్పుడు తినిపిస్తాను. చాలా బాగా వచ్చిందని అనుకున్నా, నాకు తెలియదండి పాల పౌడర్తో పాలు పెరుగు అవుతుందని. తోడెట్టారు, పెరుగు తోడెట్టారు. చూపిస్తాను.
అలాగైతే ఉంది, చాలా బాగా గడ్డ కట్టింది పాలు పోవడంతో కూడా. చాలా బాగా కనిపిస్తుంది కదండి. మా అమ్మాయికి అయితే తినిపిస్తాను ఇప్పుడు. నాకు అసలు తెలియదండి పాలు పోవడంతో ఇలాగా పెరుగు చేసుకోవచ్చని.
భోజనం అయితే చేసేస్తున్నానండి. కూర అయితే పచ్చిరేలు మామిడికి చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఇప్పుడైతే టైం అయితే 5 అవుతుంది. Snacks time. శనగలు ఉన్నాయి కదండి వరలక్ష్మి పూజ చేసినవి, అవి అయితే అలాగే ఉన్నాయి. ఇప్పుడైతే ఉడకేసుకుందాం అనుకుంటున్నాం. ఉడకేసి చెప్తాను, చూపిస్తాను, చూసేయండి. తీయాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇదిగోండి అలాగే ఉన్నాయి ఫ్రిడ్జ్, మా ఫ్రిడ్జ్ ఇదిగోండి. వేపుతాను ఇప్పుడు. ఉడికేసిద్దాము. ఇలా శనగలు అయితే తీసుకున్నాను. ఉడికేసేసాక వేపుతాను. ఇలా అయితే వేసాను. ఉడికేసాక చూపిస్తాను. ఇదిగోండి.
అయితే వేపట్లేదండి, ఉడికేసేసాము. ఇలాగే బాగున్నాయి అన్నారు అత్తయ్య గారు, అందుకే తినేస్తున్నాము. తినేయాలి ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇది డాబా మీదకి అయితే వచ్చాను. బొండాలు అయితే కొట్టి మా అమ్మాయికి తాగిద్దామని బొండాలు కొడతాను, చూపిస్తాను, చూసేయండి. అంగని చెట్టు చాలా ఎక్కువ ఉన్నాయి బొండాలు. బొండాలు ఎక్కువ తాగేస్తాము, కాయలు దాకా కొంచెము ఇంకా కుదరట్లేదు మా అమ్మాయితో. ఇప్పుడైతే పడుకుందని వచ్చాను పైకి, కొట్టుకున్నట్టుకు వెళ్దామని. ఆ పిల్లకి తాగించాలి, మంచిది కదండి. చూపిస్తాను చూడండి. ఇవన్నీ బొండాలు ఒక 4 వేసి.
మూడు వచ్చేసి, ఇంకోండి, మూడు వచ్చేసి ఇంకోటి కొడదాం. ఇంకోండి, నాలుగైతే తీసాను. ఇప్పుడైతే కొడదాము.
బోండాలు అయితే తీసేసానండి, కొడుతున్నాను. కొట్టలేకపోయానండి అసలు, చాలా టైం పట్టింది. నాలుగు తీసానండి. నేను కొద్దిగా తాగి అత్తగారికి ఇచ్చి పిల్లకి పట్టించి, నా పిల్ల అస్సలు తాగట్లేదు. కొత్త ఏదోలా అనిపిస్తున్నాయి, తాగలేదండి అసలు. గుంజు మాత్రం చాలా బాగుందండి. పంచదార వేసుకుని తిన్నాము, ఎంత బాగుందో. చాలా తీపిగా ఉంటుందండి, తీపిగా ఉంటుంది. బొండా నీళ్ళు కూడా చాలా తీయగా ఉన్నాయి. కొట్టాను చూడండి, ఒకటైతే కొట్టేసాను. కొట్టి తాగాను. చాలా నీళ్ళు కూడా ఎక్కువ ఉన్నాయండి, అసలు ఒక గ్లాస్ సరిపోలేదు. నేను తాగానండి. కన్నమయ్య అయితే మా అత్తయ్య గారు వాళ్ళు తాగుతామని ఉంచాను. ఒకటైతే కొట్టేసానండి. కనుమ రెండు కొడుతున్నాను. ఇంకోటి యువతలకు ఉంది, మీకు కనిపించట్లేదు అది.
అయితే కొట్టేసానండి.
అలాగైతే కొట్టేసానండి.
బొండాలు నీళ్ళు తీయాలి. చాలా బాగుంటుంది, చాలా తీయగా ఉంటుందండి మా చెట్టు.
గుంజు అయితే తీద్దామని. చాలా బాగా తీయగా ఉంటుందండి గుంజు మా చెట్టుదైతేనే.
ఒక గ్లాసుడు అయితే బొండ నీళ్ళు వచ్చినాయి నాలుగిట్లకి. ఒక సగం అయితే తాగేసానండి నేను.
గ్లాసు నీళ్ళు అయితే వచ్చినాయండి.
కొన్ని అయితే మా అత్తయ్య గారు తాగి మా అమ్మాయి తాగుతుంది.
నేను కొద్దిగా తాగేసాను. అవి అయితే వాళ్ళకు ఉంచాను, మా అత్తయ్య గారికి అయినని మా అమ్మాయికి.
ఇదైతే గుంజు తీయాలి ఇప్పుడు.
మా అమ్మాయి అసలు తాగలేదండి.
కిందకి వెళ్ళిపోతాను.
ఆ గుంజు అయితే ఇంకో తీసేసాను చూడండి, చాలా బాగా కనిపిస్తుంది.
తీసేసానండి కొబ్బరిది. చాలా బాగుంటుంది, తినేయాలి. పంచదార వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
పంచదార వేసుకుని తిందామని దాంట్లోని.
కొబ్బరి నీళ్ళు అయితే తాగేసామండి. ఇదైతే తినాలి ఇప్పుడు.